గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, hello, welcome to Manam TV. నేను మీ జయప్రకాష్. cm jagan నేను ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. దీనిపైన రకరకాల చర్చలు జరుగుతుంది. ఈ మెయిన్ మహిళల కేంద్రంగా దీన్ని విడుదల జరిగింది. సో దీనిపైన ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. వాళ్ళని తెలుసుకుంది, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అని మనకు తెలుసుకుందండి.
నమస్తే.
మేడం నమస్తే మేడం.
ఉమ్.
మేడం, నిన్న cm jagan ఒక మేనిఫెస్టో విడుదల చేశారు, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఉమ్. మాకు అదే కదా కావాలా. మేము కడప నుంచి వచ్చినాము, 20 ఏళ్ళు ఉండి వచ్చి ఇక్కడికి. అన్నీ బాగా చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయనే కావాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో కొన్ని మార్పులు చేశారు, దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
మ్యాన్పై చేసిన డబ్బులు ఎక్కిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, అది సంతోషమే కదా మనకు. ఇంకా ఆ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది? ఇంతకుముందు అంతా చేయలేదు కదా. ఇప్పుడు ఈయన వచ్చినాక, జగన్ రెడ్డి వచ్చినాకే కదా అన్నీ బయటపడుతున్నాయి, వస్తున్నాయి మనకు. పెన్షన్లు వస్తున్నాయి, పిల్లలు అమ్మఒడి వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అతను ఉన్నప్పుడు రాలే కదా, అతను ముందు చేయొచ్చు కదా చేయాలనుకున్నవాడు. ఇప్పుడు నేను చేస్తాను నేను చేస్తా అంటే ఎవరు నమ్ముతారు? మాకు జగన్మోహన్ రెడ్డే కావాలా.
ఇప్పుడు టీడీపీ సూపర్ 6 అనే పథకం ఉంది, మన వైసీపీ మేనిఫెస్టో ఉంది. ఈ రెండు పథకాలు ఏది మీకు బెస్ట్ అనిపించింది
టీడీపీ ఏం చేయదు నాయన. ఇన్నేళ్ళ నుంచి 53 ఏళ్ళ నుంచి చూస్తానే ఉండే, ఏం చేయలే టీడీపీ. ఓట్లు ఏమో వేయించుకుంటుంది, ఏమీ చేయలే. మాకు జగన్మోహన్ రెడ్డి అన్నీ చేస్తున్నాడు, మాకు జగన్మోహన్ రెడ్డే కావాలి.
మేడం? నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ఈ సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు.
హ్మ్.
మామూలుగా వైసీపీ ఒక మేనిఫెస్టో విడుదల చేసింది నిన్న, మరో మేనిఫెస్టో టీడీపీ విడుదల చేయబడింది.
ఆ!
ఈ రెండు మేనిఫెస్టో మీకు ఏ మేనిఫెస్టో మీకు నచ్చింది మేడం?
హ్మ్. మాకు బాగా నచ్చినదంటే ఈ జగన్మోహన్ రెడ్డి సార్ గారు చేసిన మంచి పనులు, ఆయన అమ్మఒడి అయితేనేమి, పెన్షన్ పథకం అయితేనేమి, గవర్నమెంట్ ఇండ్లు మేము కూడా లబ్ధి పొందినాము, ఇండ్లు కట్టుకున్నాము, పిల్లలకు అమ్మఒడి వచ్చింది, బాగా చదివించుకుంటున్నాము.
మేడం, చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ ఉచిత బస్సు మరియు సంవత్సరానికి 4 సిలిండర్ ఉచితం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు ఈ మేనిఫెస్టోలో. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఎవరికి తోచినది వాళ్ళు చెప్తా అంటారు సార్. కాకపోతే మనకు ప్రభుత్వంలో ఏది మంచి జరుగుతుందో మనం అదే చేయగలుగుతాం కదా. ఇప్పుడు 4 సిలిండర్లు ఆయన ఇచ్చి బస్సు ప్రయాణం ఫ్రీ ఇస్తేనే జరిగిపోదు కదా. ఇంకా ప్రతిదీ మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాము. మాకు అన్ని విధాలా బాగుంది.
మేడం, ఈసారి అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి 17,000 ఇస్తానంటే చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తాము, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
దానిపైన మా అభిప్రాయం ఏముండదు సార్. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటాడు ఆయన, కాదని కాదు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి సార్ గారు మామూలుగా ఆయన వదిన మేనిఫెస్టో ప్రకారము అమ్మఒడి ఇస్తాడు, 17,000 ఇస్తాను అన్నాడు ఆయన.
ఇంకా మామూలుగా 45 ఏళ్ళకు రజకులకు అందరికీ ఆయన వదిలేటి లబ్ధి పొందుతున్నాం కదా, కాబట్టి మేము ఆయన ప్రభుత్వం అయితేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
Okay, thank you madam. ఇక్కడ మనతో పాటు మరి కొంత మహిళలు ఉన్నారు, అలాగే చూస్తున్నాం రండి. మేడం, టీడీపీ సూపర్ 6 అనే పథకాలు విడుదల చేసింది మరియు వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసింది. ఈ రెండు పథకాలు మీకు ఏ పథకాలు నచ్చినాయి మేడం?
వైసీపీ పథకాలు బాగా నచ్చినాయండి.
మేడం, టీడీపీ సూపర్ 6 అనేది ఒక మేనిఫెస్టో ఉంది మరియు నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. టీడీపీ మరో మేనిఫెస్టో విడుదల చేయబడుతుంది. ఈ రెండింటి మధ్య మీకు ఏది బాగా నచ్చింది మేడం?
మాకైతే వైసీపీ మేనిఫెస్టోనే బాగా నచ్చిందండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ 5 ఏళ్ళు మా జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే చేస్తాడు అంతే, చేసేదే చెప్తాడు, చెప్పేది చేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ఆయన ఏదైనా చెప్పాడంటే అది చేస్తాడు. కానీ చంద్రబాబు నాయుడు పైన ఆ నమ్మకం లేదండి మాకు. ఎందుకంటే ఇంతకు ముందు పాలనలో ఆయన చెప్పినట్టు చాలా వరకు జరగలేదు, చేయలేదు. కాబట్టి ఈయనైతే చేస్తాడు. ఇప్పుడు కొత్తగా వచ్చే మేనిఫెస్టోలో ఇచ్చిన వాటికన్నిటి కూడా ఇంకా అన్నిట్లోనూ అమౌంట్ అనేది పెంచుకుంటూ వచ్చారు. 5 ఏళ్ళు ఇస్తాము అంటున్నారు. కాబట్టి మాకు ఈయన మేనిఫెస్టోనే బాగా నచ్చింది.
మేడం, చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టోలో మహిళలకు ఫ్రీ బస్సు మరియు సంవత్సరం 4 సిలిండర్ ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్పారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్ పెట్టారు, మొత్తం అంతా కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎక్కడ చూసినా మహిళలు జుట్లు పట్టి కొట్లాడుకుంటారు. మాకైతే ఆ పరిస్థితి వద్దండి. ఏపీలో ఫ్రీ బస్ అయితే మాకొద్దు, అలాంటి పరిస్థితి మేము కావాలనుకోవట్లేదు. ఇంకా పోతే సిలిండర్లు అంటారా, అది మామూలే, మాకు వచ్చిన ఈ కొన్ని పెద్ద నష్టం ఏం లేదు. సిలిండర్లు ఆయనే అందించేది, ఇప్పుడు ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తున్నారు మీటర్ లెక్కన, కాబట్టి అది కూడా పెద్ద అవసరం లేదు. అది
మన ఇప్పుడు అమ్మఒడి పథకము జగన్ 17 అంటే వీడి మేము 20,000 ఇస్తాము, ఇంట్లో ఎంతమంది అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నాడు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఆయన చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల పైన మాకైతే నమ్మకం లేదు. ఏదైనా సరే స్థాయికి మించిన హామీలు ఎప్పుడు కూడా చెప్పకూడదు. అది చేస్తాడు అన్న గ్యారంటీ లేదు ఆయన దగ్గర. అది మా జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన స్థాయికి తగ్గట్టు అంటే చెయ్యగలిగిందే చెప్తున్నాడు. కాబట్టి మేము ఈ పథకం పైన ఎక్కువ అభిప్రాయం ఇష్టంగా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలలో డ్వాక్రా రుణమాఫీ అన్నారు, ఒక్కటి కూడా చేయలేదు. అదే విధంగా బంగారు తాకట్టు పెట్టుకుంటే అదంతా కూడా మేమే ఇడిపిస్తామన్నారు, అది కూడా చేయలేదు. అదే విధంగా ఇప్పుడు 20,000 ఇస్తాడో ఇవ్వడో, అది కూడా ఇద్దరు పిల్లలకి అన్నాడు, అది ఏం వేస్త్రం ఇస్తాడో దాని గురించి కూడా మాకు నమ్మకం లేదు.
రుణమాఫీ అన్నాడు, చేయలేదు. రుణమాఫీ అన్నాడు, చేయలేదు.
అందరు కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు.
అది నమ్మకం లేదు ఆయన మీద మెయిన్.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు సూపర్ 6 వర్సెస్ నవరత్న రెండు మేనిఫెస్టో ఉంది మేడం. ఈ రెండు మేనిఫెస్టోల మీద మీ అభిప్రాయాలు చెప్పండి మేడం.
మేనిఫెస్టోలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఇప్పటి వరకు చాలా బాగా సక్సెస్ అయ్యాయి. అన్ని చెప్పిన కాడ 99% అమలు చేశారు. ఇంకా పెట్టినట్టు కూడా అదే విధంగా అమలు చేస్తాడు. ఆ గ్యారంటీ అయితే అందరికీ ఉంది. చంద్రబాబు నాయుడు సూపర్ 6గా సూపర్ 7 పెట్టినా కానీ అది మాత్రం జరగదు. లాస్ట్ టైం ఏం చేశాడు, మీరెవరు డ్వాక్రా డబ్బులు కట్టద్దని నేను రుణమాఫీ చేస్తానని చెప్పాడు. రుణమాఫీ చేశాడా? లేదు. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో పసుపు కుంకుమ అని 10,000 ఇచ్చి దులుపుకున్నాడు. అలాగే రైతులు అలాగే అదే విధంగా మోసం చేశాడు. ఏ విధంగా ఆయన చేసిన ఒక్క మాటకు నిలబెట్టుకోలేదు. ఇప్పుడు సూపర్ 6 పెట్టినా కానీ ఆయన ఏమి చేసేది ఏమీ లేదు. కాకపోతే ప్రజలు మభ్యపెట్టి 2014లో ఎట్టొచ్చాడో అదే విధంగా ఇప్పుడు మభ్యపెట్టి రావాలనుకుని ప్రయత్నం చేస్తున్నాడు. అదైతే జరగదు. జగన్ అయితే వస్తాడు.
మేడం, జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కింద 10,000 ఇస్తా అంటే చంద్రబాబు నాయుడు వచ్చి ఈ 20,000 ఇస్తాను, ఇంట్లో ఎంత ఉంటుంది అంతమందికి ఇస్తాను అంటున్నాను. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఎంతమంది అయినా గెలవడం కోసం ఎన్నైనా చెప్తారండి, కానీ రావాలి కదా. ఆ బడ్జెట్ మనకు ఉండాలి కదా అంత ఇవ్వాలంటే. ఆ బడ్జెట్ చూసుకొని జగన్మోహన్ రెడ్డి మనకు ఇస్తున్నాడు. ఉన్న కాడికి ఎంతెంతో చెప్పేసి గెలిచిపోయి మళ్ళీ ఇచ్చే పరిస్థితి లేదు. మనం ఇప్పుడే కొత్తగా వచ్చిండే ప్రభుత్వం, రాష్ట్రం మంది విడిపోయి మనం ఇప్పుడు అన్ని సమకూర్చుకోవాలి. ఈ సమకూర్చుకునే సమయంలో మనం గెలవడం కోసం ఎన్నెన్నో హామీలు ఇచ్చేస్తే ప్రజలకి వచ్చేసిన తర్వాత ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని తప్ప తను చేసేది ఏమీ లేదు.
మేడం, చంద్రబాబు నాయుడు ఈ మరి ప్రతి ఒక్క మహిళకి ఉచితంగా బస్సు మరియు 4 సిలిండర్ సంవత్సరానికి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఇప్పుడు పక్క స్టేట్లలో అంతా ఇచ్చున్నారు. వాళ్ళ కాపీ కొట్టి ఇతను ఇస్తానంటే అది ప్రజలందరూ ఏ ఉద్దేశంతో స్వీకరిస్తారో నాకు అర్థం కాలేదు. నేనైతే దానికి ఒప్పుకోవటం లేదు, స్వీకరించను. అది అలా చేయడం కూడా మన రాష్ట్రానికి ఖజానాకి గండి కొట్టడం అది.
చూసారు కదండి, ఈ వైసీపీ మరియు టీడీపీ రెండు మేనిఫెస్టోల మీద ఇక్కడ మహిళల అభిప్రాయాలు. తిరుపతి నుంచి జయప్రకాష్, మనం టీవీ.